పర్పస్ కోసం పుట్టిన వ్యక్తి ఏ రోజు చనిపోవడం జీర్ణించుకోలేకపోతున్నాం రామోజీరావు గారు నాకు నలభై సంవత్సరాలుగా తెలిసాయన్ని ఆయన అనునిత్యం సాధన చేసింది సమాజ హితం కోసం పనిచేశారు ఈ తెలుగు జాతి కోసం పనిచేశారు ఒక మామూలు గ్రామంలో పుట్టి సాధారణ కుటుంబంలో పుట్టి ఒక అసాధారణమైన వ్యక్తిగా తయారు కావడమే కాకుండా ఆయన ఈరోజు చూస్తే ఒక వ్యక్తి కాదు ఆయన ఒక వ్యవస్థ కింద తయారయ్యారు రోజు ప్రారంభించింది మనం ఒకసారి చూస్తే మార్గదర్శితో ప్రారంభించి మార్గదర్శి అయిన తర్వాత ఈనాడు ప్రారంభించి అదే మరిగా ప్రజా చైతన్యాన్ని మనం చూస్తే ఈరోజు రాష్ట్రంలో ఏ ఇంట్లో కూడా లేస్తానే ఈనాడు చదివితే తప్ప బయట వచ్చే పరిస్థితి ఉండదు అంటే ఆ విధంగా ప్రజల్ని చైతన్యవంతులు చేయడానికి కానీ విజ్ఞానవంతులు చేయడానికి కానీ ఆయన నిత్యం సాధన చేశాడు ఆయన ఏ పని చేసినా కూడా నేను మొదటి నుంచి కూడా చూశాను రాజే లేదు నలభై ఏళ్ళుగా నేను ఆయనతో కలిసి ఉన్నప్పటికి కూడా ఆయన పరిచయం ఉన్నప్పటికి కూడా ఏ రోజు కూడా ఆయన ఒకటే చెప్పేవాడు మీరు ఏమి చెప్పినా నేను మాత్రం ధర్మం ప్రకారమే పనిచేస్తాను విధి నిర్వహిస్తాను తప్ప నేను ఎల్లప్పుడూ ప్రజాపక్షానే ఉంటానని చెప్పి స్పష్టంగా చెప్పిన వ్యక్తి రామోజీరావు గారు అంతేకాకుండా నిన్న చనిపోయే వరకు ఆయనకు ఒకటే కోరిక నా కోరిక అంతా కూడా నేను అనునిత్యం పనిచేసి పని చేస్తూ పనిలో చనిపోగలిగితే అది నాకు ఆనందంగా ఉంటుంది అంతేకాదు నేను చేసే ప్రతి నిమిషం నేను బ్రతుకున్నంత వరకు ప్రజల కోసం పనిచేయాలి పని చేస్తూనే ఉండాలని చెప్పిన వ్యక్తి రామోజీరావు గారు కానీ ఆ రోజు ఈరోజు మనం చూస్తూ ఉంటే ఆయన నిర్మించిన వ్యవస్థల శాశ్వతం ఒక ఈనాడు శాశ్వతం అదే మరి ఈటీవీ శాశ్వతం ఇది కాకుండా చిత్ర పరిశ్రమ కూడా ఎనలేని సేవలు అందించాడు ఈరోజు రామోజీ ఫిల్మ్ సిటీ మీరు చూస్తే దేశంలోనే ఒక అత్యున్నతమైన స్టాండర్డ్స్లో రామోజీ ఫిల్మ్ తీసుకు ఫిల్మ్ సిటీ తీసుకొచ్చి ఆయన అనునిత్యం చెప్పారు నేనేదో ఒక కమర్షియల్ కాంప్లెక్స్ కట్టచ్చు వ్యాపారాలు చేయచ్చు నా వల్ల ఈ సిటీకి లాభం రావాలి అదే మరి రాష్ట్రానికి ఆదాయం రావాలి టూరిజం కింద ఉండాలని చెప్పి చేశారు అలాంటి ఒక మహానాయకుడిని ఈరోజు పోగొట్టుకున్నాం తెలుగు జాతి వెలుగు తెలుగు వారి గుండెల్లో చిరస్థాయిగా ఉండే వ్యక్తి అలాంటి వ్యక్తిని పోగొట్టుకోవడం చాలా బాధ అనిపిస్తుంది ఏదేమైనా ఆయన ఇచ్చిన స్ఫూర్తి ఉంది నా జీవితంలో ఎన్నో సంఘటనలు నాకు ఎప్పుడైనా క్లిష్టమైన సమస్య వస్తే ఆయనతో కన్సల్ట్ చేస్తే దాన్ని ఏం చేయాలనో ధైర్యాన్ని చే వ్యక్తి అతను అందుకే మొన్న కూడా మీరు చూస్తే ఎన్నికలు ఎప్పుడు ఎన్నికలు వచ్చినా కూడా ఆయన ధర్మాన్ని నిర్వహించాడు ఆయన ఎప్పుడు కూడా సైడే ఉన్నాడు అదే విధంగా పనిచేశారు అందుకే ప్రజల్లో కూడా ఒక అచంచలమైన విశ్వాసం ఆయన పైన దానికి కారణం ఆయన జీవితం మొత్తం ఆయన సంపాదించిన విశ్వసనీయత అలాంటి వ్యక్తిని పోగొట్టుకోవడం చాలా బాధిస్తుంది ఏదేమైనా ఆయన ఆశయాలు తెలుగు జాతికి ఉన్నాయి ప్రతి ఒక్కరు కూడా ఆయన ఆరాధిస్తారు ఆయన అందుకని ఈరోజు ఒకటే కోరుతున్నా ఆయన చెప్పిన విషయాలన్నీ నా చెవుల్లో ఎప్పుడూ రింగుమంటూ ఉంటాయి వినపడుతూ ఉంటాయి తప్పకుండా మళ్ళా తెలుగు జాతిని ఏ విధంగా ముందుకు తీసే పనులు తీసుకపోవడానికి అదే మరి ప్రత్యేకంగా ఆంధ్రప్రదేశ్ నష్టపోయింది ఆ రాష్ట్రాన్ని అభివృద్ధి చేయడానికి రామోజీరావు గారు ఇచ్చిన స్ఫూర్తితో ముందుకు పోతానని చెప్పి తెలియజేసుకుంటూ